హాయ్, నమస్తే ఫ్రెండ్స్. నేను హైదరాబాద్ వెళ్ళాను కదండి, అక్కడ శిల్పారాంకి వెళ్ళాను. శిల్పారాంని నేను ఒక్కదాన్ని చూసి ఆనందిస్తే ఎలాగా, మీ అందరికి కూడా చూపిద్దామని. అంటే మీరు అంతా ఆల్మోస్ట్ శిల్పారాం చూసిన వాళ్ళే అవ్వచ్చు. అదిగోండి మా మనవరాలు అక్కడ వెయిటింగ్ అవ్వచ్చు, కానీ మళ్ళీ ఒకసారి చూపిద్దామని. అక్కడ టికెట్స్ ఇస్తారు. ఇది లోపలికి ఎంటర్ అయ్యాం. ఇవి చూడండి డెకరేషన్ ఐటమ్స్ ఎంత బాగున్నాయి. నాకు కృష్ణుడు అంటే ఇష్టం కదా, రాధాకృష్ణులు చాలా చాలా బాగున్నాయి, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. మీరందరూ ఒకసారి చూసి ఉండొచ్చు, కానీ మళ్ళీ ఒక్కసారి చూపించి కళ్ళకు ఆనందం కల్పించుదాంలే అని నేను చిన్న వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కోసం మీరు ఎదురు చూడండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. చూసారా, అక్కడ బయట పెద్ద కృష్ణుడు, ఇక్కడ చిన్న కృష్ణుడు. అది సెవెన్ థౌజండ్ చెప్పాడండి, ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు. ఇవన్నీ వాల్ డెకరేషన్వి చాలా చాలా బాగున్నాయి. పీసెస్ అన్నీ కూడా ఎంత అందంగా ఉన్నాయంటే, నేను అన్ని స్టాల్స్లో తీయలేదు, ఒక రెండు మూడు స్టాల్స్లో మీ అందరికీ చూపించుదామనే ఉద్దేశంతో తీశాను. మా ఇల్లు ఎక్కడ ఖాళీ లేదండి, లేకపోతే కొనుక్కోవాలని చాలా ఉత్సాహంగా చూశాను. కానీ ఎందుకులే ఇప్పటికే ఇల్లు అంతా నిండిపోయింది, నేను డెకరేట్ చేసినవే ఉంటాయి కదా అందుకని. బాగున్నాయి కదండి వాల్ డెకరేషన్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఈసారి నెక్స్ట్ టైం అవి గార్డెన్లో డెకరేషన్కి తీసుకురావాలి. ఈసారి లగేజ్ ఎక్కువ ఉందని కూడా నేనేం కొనలేదు. ఇవి ఒక రెండు గ్లాసెస్ కొన్నానండి, బాగున్నాయి కాఫీ తాగడానికని. బ్రాస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత అందంగా ఉంటాడో కృష్ణుడు చూడండి. అన్ని దేవుళ్ళు అంతే, రామలక్ష్మణులు, సీత, విష్ణువు, శ్రీ మహాలక్ష్మి, ఈ ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు. ఇక్కడ వినాయకుడు ఉంటాడు చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాడు గణేష కృష్ణుళ్ళు చాలా బాగున్నాయి. చాలా బ్రాస్ అయితే ఇంక కళ్ళు చెదిరిపోతాయి. ఇవన్నీ పూసలవి. ఇంక ఇవైతే అసలు ఎన్నెన్ని ఉన్నాయో, ఎన్ని స్టాల్స్, ఏం కొనాలో కూడా తెలియలేదు. ఏవో మా మనవరాలు రెండు మూడు చెవులు కొనుక్కున్నది, అవేవో తీసుకొని వచ్చేసాం. జస్ట్ సరదాగా శిల్పారామంకి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసి అన్నీ కొన్ని చిన్న వీడియో చేసుకొని ఫొటోస్ తీసుకొని వచ్చేసాం అనమాట. జుంకాలు తనేవో మా మా సిరమ్మ రెండు రకాల జుంకాలు ఏవో కొనుక్కున్నది, తన ఫ్రెండ్ కూడా తీసుకుంది. ఏవో రెండు టాపులు తీసుకున్నాం. కంటిలు ఇవి ఏవేవో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, అసలు కళ్ళు చెదిరిపోయేటట్టు ఉన్నాయి కదా ఇన్ని ఐటమ్స్. పోనీ అలాగని మరీ విపరీతం కాస్ట్ అంటే కాదండి, హండ్రెడ్ రూపీస్ రేట్ నుండి కూడా ఉన్నాయి. ఆ జుంకాలు నేను హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను, బాగున్నాయి. జస్ట్ కాలేజీ పిల్లలు ఏముంది, ఒకరోజు అలా కాలేజీకి వెళ్ళేటప్పుడు పెడతారు, మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తారు. ఇవన్నీ హ్యాంగింగ్స్, పూసల దండలు.
మంచి చూడడానికి ఏంటంటే కలర్ కలర్స్గా ఉండి చాలా అందంగా ఉంటాయి మెయిన్. ఇవన్నీ మా పిల్లలు చిన్నపిల్లలప్పుడే, మా మనవరాలు చిన్నపిల్లలప్పుడే జస్ట్ అన్నీ ఆల్మోస్ట్ వాడేసాం. ఈ కలెక్షన్ అంతా అయిపోయింది. ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ బ్యాంగిల్స్. వాళ్ళు కూడా బ్రాస్లెట్స్ తీసుకున్నారు, మా మనవరాలు, మనవరాలు ఫ్రెండ్ కూడాను. ఇవిగండి బ్యాంగిల్స్ బాగున్నాయి కదా అన్నీని. అందుకనే మీ అందరూ కూడా చూస్తే ఆనందపడతారనే ఉద్దేశంతో వీడియో చేసి. ఇప్పుడు చూడండి శివుడు ఎంత చక్కగా ఇలాగా చెప్తున్నాడు, బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు. కృష్ణుడు బలరాముడు పరిగెడుతున్నారు. కృష్ణుడు ఎంత బాగున్నాయో కదండి ఇవి పెయింటింగ్స్, ఆర్ట్ ఎంత అందంగా ఉందో అసలు. చాలా చక్కగా వర్ణనకు అతీతంగా ఉన్నది. ఏ పెయింట్ చూసినా సరే అంతే, చాలా చక్కగా. రాధాకృష్ణులు ఒకళ్ళు ఒకళ్ళు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటున్నారు. గణేష, బుద్ధుడు, ఓం నమ శివాయ, రైజింగ్ గుర్రాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా చక్క చక్కగా బ్యూటిఫుల్. ఇవన్నీ కూడా మీరు చూస్తారన్న ఉద్దేశంతో తీస్తున్నాను వీడియో. ఇవేవో రిబ్బన్స్ కట్ చేసినట్టు చేసి హ్యాండ్ క్రా హ్యాండీక్రాఫ్ట్ అండి. ఎంత హ్యాండ్ హ్యాండ్ చేతి వర్క్ పనులు ఇవన్నీ కూడాను. బుక్లోని మధ్యలోని మార్కర్స్ లాగా పెట్టుకునేవి. ఎంత చాలా చక్కగా అన్ని అన్ని ఐటెంలు ఇలాంటివే ఉంటాయి ఎక్కువ. అవి ఏంటంటే మిగతా మన షాప్స్లో ఉండవు. బెంగళూరులోని కమర్షియల్ స్ట్రీట్లోని అక్కడ దొరుకుతాయి. కానీ మనకి హైదరాబాద్లోనంటే శిల్పారామంకే వెళ్ళాలి. గిఫ్ట్లు ఇవ్వడానికి మెయిన్ ఏవైనా కావాలంటే శిల్పారామంలో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి, బాగున్నాయి అన్నీ కూడా. ఇప్పుడు చూసి ఇవి తుంగ చేపలు. ఇవి అంతరించిపోయాయి కదా, ఎక్కడున్నాయి ఏం లేవు. ఇప్పుడు చూడండి, ఆ షాప్ చూడంగానే నాకు ఆశ్చర్యం వేసింది, ఎన్ని వెరైటీస్ తయారు చేశారు అని. ఇక్కడ మా అమ్మాయికి డైనింగ్ టేబుల్ మ్యాట్లు కొన్నానండి. అవి కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. సిక్స్ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చారు. నో బార్గెనింగ్ అని చాలా బోర్డులు పెట్టాడు ఆయన. నేను బార్గెనింగ్ చేయకుండానే సిక్స్ హండ్రెడ్ చెప్పి ఫైవ్ ఫిఫ్టీకి ఆయనే ఇచ్చేసారు. బాగున్నాయి అవి కూడాను. ఇవన్నీ కూడా ఇవన్నీ ఉపయోగపడేవేనండి, మంచి మంచి చేపలు అన్నీ. ఇది ఇవన్నీ ఎక్కువ అంట యుఎస్కి వెళ్తాయంటండి. ఆయన చూపిస్తూ చెప్తున్నారు, ఇక్కడ అన్ని అన్నీ కూడా ఎక్కువ యుఎస్కి పంపిస్తామండి, యుఎస్ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, యుఎస్కే వెళ్తాయి అని. ఇవి చూడండి ఫ్లవర్స్ ఎలాగా ఉన్నాయో, వీటిలన్నింటినీ ఆయన అక్కడ కూర్చొని డెకరేషన్ చేస్తున్నాడండి. బాగున్నాయి కదా ఈ ఫ్లవర్స్ కూడాను. ఇంటికి డెకరేషన్కి అందానికి ఉపయోగపడేవన్నీ శిల్పారామంలో ఉన్నాయి అన్నమాట.
చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మళ్ళీ చెవులువి ఇవి ఐటమ్స్, ఉంగరాలు, చెవులకి గాజులు, రకరకాలు ఎన్ని వెరైటీస్ అంటే చెప్పలేం. ఇవిగోండి ఓల్డ్ టైపు చేటలు, జల్లిళ్ళు, కూర్చుని బల్లలు, హ్యాంగింగ్స్, బుట్టలు, పూజ బుట్టలు, గంటలు, సోఫాస్, సోఫాలు, విడి చైర్లు, మోడోసు, పువ్వుల బుట్టలు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవి కూడా బుట్టలు, బుట్టల్లో ఎన్ని వెరైటీలో చూడండి, చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇదంతా చేతు చేతి పనులే కదా, చాలా అందంగా చక్కగా ఉన్నాయి. ఇదంతా వుడ్ వర్క్ కదండి. ఇంకా ఇప్పటి నుండి మీకు అంతా మొత్తం గార్డెనే, అన్నీ గులాబీ మొక్కలు. కాశ్మీర్ గులాబీ వేశారండి ఎక్కువ, ఎందుకంటే ఈ సీజన్లో పూసేది ఏదైనా ఉంది అంటే కాశ్మీర్ గులాబీయే పూస్తుంది, మిగతా గులాబీలు అంతగా లేదు. వీళ్ళు కూడా బోన్ మిల్ అవి వేసి పెంచుతారంట. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడే బంతిపూలు చాలా బాగా పూసాయి, ఏమేస్తారండి అంటే బోన్ మిల్ వేస్తామమ్మా, మొగ్గ వచ్చే టైంలో బోన్ మిల్ వేస్తాం, బోన్ మిల్ వేస్తే బాగా ఫ్లవర్స్ విచ్చుకుంటాయని ఆయన చెప్పారు. నాకు అప్పుడు తెలిసింది అసలు బోన్ మిల్ అన్నది ఒకటి ఉన్నది అని, దాన్ని ఇలా వాడతారు, ఫ్లవరింగ్ రావడానికి వాడతారు అని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆ కాశ్మీర్ గులాబీలే, చాలా అందంగా చక్కగా ఉన్నాయి. ఇవి డాలియాలు కూడా ఉన్నాయి, టెంకీసులు కూడా ఉన్నాయండి ఎక్కువ. నేను అదంతా కూడా పెద్ద వీడియో లెంత్ ఎక్కువైపోతుందని తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరంతా కూడా హైదరాబాద్ వెళ్తే శిల్పారామంకి సరదాగా వెళ్ళండి, ఓకేనా? అదిగోండి లాన్ లాన్ లాగా ఉండి ఇదంతా గార్డెన్, గుర్రాలు అన్నీ డెకరేషన్ చేసి ఉంటాయి. అది ఈవినింగ్ పూట అయితే మ్యూజిక్ అది వస్తుంది కదా, ఆ టైంలో అక్కడ పేర్లు పేర్లు కింద కూర్చుంటారు. ఇది ఎంట్రన్స్లోనండి రెండు మనుషులు, మా అమ్మాయిలు అటుపక్క ఇటుపక్క డ్యాన్స్ చేస్తున్నట్టు. Okay, thank you.